మనూరులో ఒక చేపల రెడ్డి ఉన్నాడు, చింతల చెరువులా చేపలు ఎడుస్తాడు, పులికర చెరువులా చేపలు ఎడుస్తాడు. ఆ చేపల రెడ్డి చెప్తాడు ఈరోజు రమాకాంత్ రెడ్డి బోయలకు అమ్ముడు పోయినాడు అని. సోదరులారా, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, కురువాళ్ళు కానీ, ఓసీలు కానీ అందరూ ఐకమత్యంతోనే ఉంటేనే ప్రజాస్వామ్యము. ఈరోజు ప్రజాస్వామ్యంలో తెలుగుదేశం పార్టీ తరఫున ఒక బోయ కులస్తుడికి, తెలుగుదేశం పార్టీ ఎంపీగా ఒక కుల కులస్తుడికి ఇచ్చారు. కులమేదో, మతమేదో, వర్గమేదో మనకు తెలియదు. మనకు తెలిసిందల్లా ఒక్కటే, పార్టీ ఏమి చెప్తే అది చేయడమే మన ధ్యేయం. ఈరోజు పేదవాడు, బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు, మన మాదిరి రైతు బిడ్డలు, వాళ్ళని గెలిపించుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతో ఉంది. దయచేసి మీరంతా కూడా రేపు నాడు మనకంత రెండు ఓట్లు సైకిల్ కేసు గెలిపించాలి. ఇప్పుడు ఈ సభను కొనసాగించవలసిందిగా మన ఎమ్మెల్యే అభ్యర్థి రాఘవేంద్ర రెడ్డి గారిని కోరుతున్నాం.
నమస్కారము. నిన్నటి రోజున రమాకాంత్ రెడ్డి అనే వ్యక్తి పెద్దకడబూరు గ్రామంలో ప్రచార ప్రచారంలో భాగంగా నా పైన అసత్య ప్రచారాలు చేస్తున్నాడు. నేను గత నాలుగు సంవత్సరాల నుంచి చిన్నతుంబళం చెరువుది మరియు పులికనుమ చెరువు చుట్టుపక్కల చెరువుల్లో చేపల వ్యాపారం చేస్తున్నాను. అది ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే చేపలు ట్రేడింగ్ చేస్తున్నాను నేను. ఇక్కడ తీసుకొని పోయి వేరే మార్కెట్లో అమ్మడం, ఆ విధంగా వ్యాపారం చేస్తున్నాను. గత నాలుగు సంవత్సరాల నుంచి ఇది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అసత్య ప్రచారాలు చేస్తూ చేపల చెరువు కోసము నీళ్ళు ఎండగొ చెరువులు ఎండగొడుతున్నారు అని చెప్పి కొంచెము అబద్ధాలు మాట్లాడినాడు. ఇది ఖచ్చితంగా, ఎందుకంటే ఏమైనా సమస్య ఉండింటే మీకు ఎవరన్నా మత్స్యకార సంఘం వాళ్ళు ఏమన్నా మీకు చెప్పినారా, లేకుంటే వాళ్ళు ఎవరన్నా కంప్లైంట్ ఇచ్చినారా మేము వాళ్ళకి మోసం చేసినట్లా, లేకుంటే చెరువును కబ్జా చేసినట్లా? అదేవిధంగా మీరు ప్యాకేజ్ తీసుకున్న మాట వాస్తవం అని చెప్పి మన మంత్రాలయం నియోజకవర్గమే కాదు, ఆదోని, ఎమ్మిగనూరు చుట్టుపక్కల నియోజకవర్గాలు ప్రతి ఒక్కరికి తెలుసు నువ్వు ప్యాకేజీకి అమ్ముడుపోయే నాయకుడు అని చెప్పేసి. ఎందుకంటే గతంలో రెండు వేల పంతొమ్మిదిలోన నువ్వు తిక్కారెడ్డితో ప్యాకేజ్ తీసుకొని వైఎస్ఆర్ పార్టీ పెట్టి టీడీపీ పార్టీలో అయిపోయినావు. తిక్కారెడ్డి దగ్గర ఎంత డబ్బులు వసూలు చేసినావో మాకు తెలుసు. ఇప్పుడు మళ్ళా రాఘవేంద్ర రెడ్డికి సీట్ వచ్చినాక అతన్ని బ్లాక్మెయిల్ చేసి అతని దగ్గర ప్యాకేజ్ తీసుకున్నావు. ఏ ప్రతి నియోజకవర్గంలో బీసీలు ఉన్న ప్రతి నియోజకవర్గంలో కూడా ఒకసారి ఆలోచించండి.
బీసీలు రాజకీయం చేస్తున్నారా, ఎమ్మెల్యే అభ్యర్థి రాజకీయం చేస్తున్నారా, లేకుంటే వేరే వాళ్ళ పెత్తనం కట్టి వాళ్ళతో రాజకీయం చేపిస్తున్నారా? కానీ మన మండల మండలానికి వచ్చేసరికి మండల కన్వీనర్, టీడీపీ మండల కన్వీనర్ బస్సులతోటి ఈరన్న గారు ఉన్నప్పటికీ బోయ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి నువ్వు పెత్తనం తీసుకొని వాళ్ళని అనగదొక్కి బోయ సామాజిక వర్గం వాల్మీకి సోదరులందరూ అనగదొక్కి నువ్వు రాజకీయం చేస్తున్నావు. మన గ్రామంలో పెద్దకడబూరు గ్రామానికి వచ్చేసరికి మన గ్రామంలో దాదాపుగా ఆరు వందల కుటుంబాలు ఉన్నాయి వాల్మీకి సోదరులు. మళ్ళీ మన ఎమ్మెల్యే అభ్యర్థి, టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఏ రోజైనా వాళ్ళ ఇంట్లోకి పోయి రాజకీయం చేసినారా, లేకుంటే నీ ఇంట్లో కూర్చొని నీ నీ కనుసన్నల్లో మన గ్రామంలో రాజకీయం చేస్తున్నాడు కూడా ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఇంకొకటి, బచ్చగాళ్ళు అని ఏదో కొంచెము మాట్లాడినారంట అసభ్యంగా. నేను ఒకటే విషయం చెప్తున్నా మన నియోజకవర్గ ప్రజలకు కానీ మన మండల ప్రజలకి, ఈ బచ్చా బచ్చా అన్నావు కదా, నేను బచ్చానే నీ ముందర, ఈ నా ఈ బచ్చా చేతిలోనే ఈ లుచ్చగాడు ఓడిపోయినాడు. రెండు ఎలక్షన్లు ఓడగొట్టిన మీసం మెలేసి చెప్తున్నా ఈరోజు. నువ్వు మీసాలు అంటున్నావు కదా, నీ మీసాల్లా ఉన్నా నా మీసాల్లా ఉన్నాయి చూసుకో. మీసం మెలేసి చెప్తున్నాను, ఈ బచ్చా చేతిలోనే రెండు ఎలక్షన్లోన చిత్తు చిత్తు చిత్తుగా నిన్ను ఓడగొట్టిన. నీకు దమ్ముందే నన్ను ఆ ఎలక్షన్లో ఓడగొట్టినావా? ఒక్కసారి మాట్లాడే ముందర నేలక అదుపు నోరు అదుపు పెట్టుకొని మాట్లాడు, లేకుంటే బజార్లో నేలక కట్ చేస్తాను కూడా ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఒకసారి ఆలోచించండి దయచేసి, పెద్దకడబూరు మండల ప్రజలందరూ కూడా ఆలోచించండి. భూ కబ్జాలు ఎవరు చేసినారు? ఆయన రాజకీయం గత కాంగ్రెస్ లో ఉన్నప్పుడు ఏడు సంవత్సరాలు భూ కబ్జాలు చేసినారు. గత ఐదు సంవత్సరాల్లో నా టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు నా చెట్టు నీరు చెట్టు అని చెప్పేసి కోట్ల రూపాయలు మోసం చేసినాడు. అదే ఈ చిన్న తుంగలం చెరువు గురించి మాట్లాడుతున్నాడు ఆయన. చిన్న తుంగలం చెరువుకి నీరు చెట్టు కార్యక్రమంలో కోటి రూపాయలు వసూలైతే కేవలం ఒక పది లక్షల రూపాయలు పనిచేసి కోటి రూపాయలు బిల్లు పెట్టుకొని తిన్నాము. అది వాస్తవం కాదా? ఇవన్నీ దీనికని దమ్ముంటే నీతిగా నిజాయితీగా ఏదైనా గుడి దగ్గర పోదాము, గుడి కట్ట మీద కూర్చుందాము, ప్యాకేజ్ నువ్వు తీసుకున్నావో మేము తీసుకున్నామో బయట పెడుతుంది. ఆ రోజు గుడి గుడి కట్ట దగ్గర కూర్చొని మాట్లాడి ఆ రోజే తేల్చుకుందాం.
అది కూడా చెప్పు.
సోదరులకు ఇచ్చినారు, ఓడిపోతారని చెప్పి కొట్టాలు తీపిచ్చినారు, దొంగ పట్టాలని చెప్పి ఏదో అబద్ధాలు మాట్లాడుతున్నారు. ఒకసారి గుర్తుపెట్టుకో, వాళ్ళది దొంగ పట్టాలు అయ్యి ఉంటే ఏడు సంవత్సరాలు కాంగ్రెస్ లో అధికారంలో ఉన్నాం, ఐదు సంవత్సరాలు టీడీపీలో అధికారంలో ఉన్నాం. వాళ్ళ పట్టాలు రద్దు చేసి మళ్ళీ కురువ సంఘం వాళ్ళకి కనకదాస్ విగ్రహం కానివ్వండి, కళ్యాణ మండపం ఎందుకు కట్టలేదు? కేవలం నువ్వు మా కురువ సోదరులని మా మామూలని వాళ్ళ మనోభావాలను అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తున్నావు కురువగిరిలో. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందర నువ్వు నీ శిష్యుడు మల్లికార్జున, దిటికటి మల్లికార్జున కళ్యాణ మండపం శాంక్షన్ అయిందని చెప్పి బైపాస్ ఆర్చ్ దగ్గర కాయ ఎందుకు కొట్టిపోయాను? అప్పుడు ఏమైనా శాంక్షన్ చేసిన పేపర్లు ఉన్నాయో చెప్పండి, ఏమైనా ఉంటే చూపించండి, ప్రూఫ్స్ ఉంటే. ప్రతి ఒక్కరికి తెలుసు కురువగిరిలో కానీ పెద్దకడబూరు గ్రామంలో, పెద్దకడబూరు మండలంలో మా కుటుంబం ఎటువంటిది, మా మనస్తత్వం ఎటువంటిది, ఎవరు నీతిపరుడు ఎవరు అవినీతిపరుడు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. దయచేసి ఇంకోసారి ఏమన్నా ఇట్లా తప్పుడు కూతలు కూస్తే మాత్రం ఖచ్చితంగా ఖబర్దార్ గుర్తుపెట్టుకో, నేలక చీరేస్తా అని చెప్పి కూడా నేను హెచ్చరిస్తున్నాను.